ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథనమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. తండ్రి గారైనటువంటి పరమశివుడు ఇచ్చినటువంటి అనుజ్ఞ మేరకు, ఆనతి మేరకు శ్రీ మహాగణాధిపతి ఒక కాశీకి వెళ్ళడానికని నిశ్చయించుకున్నటువంటి వాడై ఒక జ్యోతిష్కుడి వేషం వేసుకుని బయలుదేరాడు వినాయకుడు. అలా బయలుదేరి కాశీ మహాక్షేత్రానికి వెళ్ళాడు. అలా వెళ్ళినటువంటి వాడికి దివోదాసు యొక్క సమీపానికి వెళ్ళాలంటే అనుమతి ఎలా సంపాదించాలి? మనం ఎవరింటికన్నా వెళ్ళామనుకోండి, వాళ్ళ ఇంటి బయట కాలింగ్ బెల్ స్విచ్ ఉంటే నొక్కుతాం, లేకపోతే తలుపు కొడతాం టకటక టకమని. ఆ ఇంటి వాళ్ళు వచ్చి తలుపు తీస్తారు. నేను ఫలానా వాణ్ణండి అని చెప్తాం. అప్పుడు వాళ్ళకి ఇష్టమైతే లోపలికి రమ్మంటారు, ఇష్టం లేకపోతే అలా బయటికి వెళ్ళవయ్యా అంటారు. లేదు అప్పటికి ఇష్టం లేకపోతే రేపు రానో మాపు రానో, లేకపోతే అసలు రావద్దనో వెళ్ళగొడతారు. కానీ అదే మహారాజు దగ్గరికి వెళ్ళాలంటే, అందుకని ఒక ప్రణాళిక వేసుకోవాలి, మహారాజు దగ్గరికి ఎలా వెళ్ళాలో అనుకున్నాడు గణపతి. అందుకని ఏం చేశాడు? జ్యోతిష్యం బాగా తెలిసిన వాడిగా ఆ జ్యోతిష్కుడిలాగా అలంకారం చేసుకున్నాడు.
చేసుకుని, కలలోన పుట్టిన కథలన్నీ అన్నియు పూసగుచ్చిన ఎట్టు పొసగజిప్పు, హస్తరేఖలు చూచి ఆయుష్యమును భవిష్యమును తేట తెలివిగా ఆనతిచ్చు, కూతులిద్దరు నీకు కొడుకులిద్దరు నీకు అని మోము చూచి సత్యంబునుడువు, దాతగారను వాని ధనవారితనమెప్పు కురుసుమోపకనుండు సరసమాడు, వ్రతము నోమించు దివసవారములు నడుపు ననుగలంబైన భామిని జనుల ఎడను, గుండబొజ్జయు శిఖయును కురుచపొడవు వ్రేలి దర్భాంకురములొప్ప విఘ్నరాజు. మహాబుద్ధిమంతుడండి వినాయకుడు, మహాబుద్ధిమంతుడు, మహాపండితుడు, మహా గొప్ప మేధావి గణపతి. గణపతి కన్నా ఆయన్ని మించినటువంటి మేధావులు ఈ బ్రహ్మాండాలలో ఎవరైనా ఇంకెవరైనా ఉన్నారా? ఆయన జ్యోతిష్కుడిగా కాశీలో ప్రవేశించి ఒక ఇంటి ముందు కూర్చున్నాడు. ఆ ఇంటి ఇల్లాలు ఏదో పని మీద తలుపులు తీసుకుని బయటికి వచ్చింది. వస్తే ఆవిడ్ని ఈయన పిలిచాడు. అమ్మాయి, ఒకసారి ఇలా వస్తావా అన్నాడు. నేను ఫలానా ఊరి నుంచి వచ్చాను, నీ ముఖం చూసి చెప్తున్నానమ్మా, నిన్న రాత్రి నువ్వు పడుకున్నావు కదా, పడుకున్నాక నిద్రలో కలలోన పుట్టిన కథలెన్ని ఎన్ని పుసగుచ్చిన ఎట్టి పుసగ చెప్పు అంటాడు. నిద్రలో నీకు కల వచ్చింది కదా అన్నాడు. అవును మహాత్మా, మీరు చెప్పింది నిజమే, నూటికి నూరు పాళ్ళు నిజమే, అచ్చంగా మీరు చెప్పిన కల మీరు చెప్పినట్టే అదే కల వచ్చింది, మీరు చెప్పినట్టే కల వచ్చింది. అంత ఖచ్చితంగా ఆయన ఎలా చెప్పగలిగాడంటారు అంటే, ఆవిడకు ఆ కల వచ్చేలా ఈయనే చేశాడు. ముందు రోజు రాత్రి ఆ ఇంటి ముందే కూర్చుని ఆ ఇల్లారికి కలలో నిద్రలో ఈ కల వచ్చేలా చేసింది ఈయనే. ఆవిడ అడిగింది, మరి ఆ కల యొక్క ఫలితం ఏమిటి స్వామి అంటే, అమ్మాయి, నీకు వచ్చినటువంటి ఆ కల మంచి కల కాదమ్మా, దీనివల్ల నీకు కొన్ని అనర్థాలు జరగబోతున్నాయి, కావాలంటే ఈ రుచంతా పరీక్షించుకో, అయితే నీ మీద నాకు అనుగ్రహం కలుగుతుంది, నీకు చూస్తే ఎందుకో నాకు నీ ముఖం చూస్తే నాకు మేలు చేయాలని అనిపిస్తుంది, అందువల్ల నీకు జరగబోయేటటువంటి అనర్థాలకి నేను శాంతిని చెప్తాను అన్నాడు. ఆయన చెప్పినట్లుగానే ఆ ఉదయమే ఆవిడికి కొన్ని అనర్థాలు జరిగాయి. అప్పుడు ఆమె, స్వామి శాంతి చేయించండి అని ప్రార్థించింది.
ఈయన శాంతి జరిపించాడు, అనర్థాలు తొలగిపోయాయి. ఈవిడ ఇంక ఊరుకుంటుందా? ఇలా చెప్తున్నానని స్త్రీమూర్తులు కోపం తెచ్చుకోకండి. ప్రపంచంలో అతి శీఘ్రంగా సమాచారం చేరవేయగలిగినటువంటి సాధనములు ఏవి అని అడిగారట. అడిగితే టెలిఫోను అన్నారట, టెలివిజన్ అన్నారట. ఇలా చెప్తూ చెప్తూ టెల్ ఏ ఉమెన్ అంటే ఆడవారికి చెప్పండి చాలు, అతి శీఘ్రంగా సమాచారం చేరిపోతుంది అన్నారట. ఇలాగా చివరికి చివరికి వెళుతూ వెళుతూ ఇంతకన్నా వేగంగా ఇంకే సాధనము లేదా అని అడిగితే చివరాఖరికి అన్నారు, tell a woman not to tell anybody అన్నారట. అమ్మా, నీకు ఈ మాట చెప్తున్నాను కానీ నువ్వు ఈ మాట ఎవ్వరికీ చెప్పకే అంటే చాలన్నమాట. ఇంకా అది ఆ మాత్రం. ఇదిగో ఏమమ్మాయ్, మళ్ళీ ఎవరితో చెప్పకే, నీకు ఒట్టేసి చెప్తున్నా అన్న మరుక్షణమే ఆ రహస్యం మనోవేగంతో ఆవిడ బృందంలో జట్టుగా ఉన్నటువంటి ఆడవాళ్ళందరికీ ఒకరి నుంచి మరొకరికి నోటి మాటగా చేరిపోతుంది. కాదు కాదు, జారిపోతుంది. ఆహా! పైగా శ్రీ మహాభారతంలో శాంతి పర్వంలో ధర్మరాజు స్త్రీలకి ఒక శాపం పెట్టాడు, స్త్రీజాతికి. మహాభారత యుద్ధం ముగిసిపోయింది. జ్ఞాతులు సామంతులు మొత్తం కురువంశమంతా కూడా పాండవుల చేతిలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆశీర్వాద బలంతో స్వర్గానికి చేరుకున్నారు. అసలు కర్ణుడి మరణంతోనే అసలు కథ ముగిసింది అని అనుకోవచ్చు. శాంతి పర్వం ప్రారంభంలో శోకసముద్రంలో మునిగిపోయినటువంటి ధర్మరాజుకి నారద మహర్షి కర్ణుడి కథ మొత్తం చెప్తాడు. అందులో కర్ణుడి యొక్క పుట్టుకకి సంబంధించినటువంటి రహస్యం, కర్ణుడికి జరిగినటువంటి అన్యాయం, కర్ణుడికి తగిలినటువంటి శాపాలు, ఇవన్నీ కూడా పూసగుచ్చినట్లుగా ధర్మరాజుకి నారదుల వారు చెప్తారు. నారదుడు ధర్మరాజుకు చెప్తున్నప్పుడు కుంతి మహామాత కూడా వింటుంది. విని కర్ణుడి పుట్టుక గురించి ఎందుకు ఆ దుర్వాసుడు ఇచ్చినటువంటి వరమే కుంతికి శాపంగా మారిందనమాట. అది ఆ చెప్పలేక దుర్వాసుడు ఇచ్చినటువంటి వరమే కుంతికి శాపంగా ఎందుకు మారిందో ఎందుకు చెప్పలేకపోయిందో వివరిస్తూ ధర్మరాజుని ఉపశమింపచేయాలి అని అనుకుంటుంది, ప్రయత్నిస్తుంది. కానీ అప్పుడు ధర్మరాజుకి కుంతీదేవి మీద కోపం వస్తుంది, అసహ్యం వేస్తుంది. నిజానికి కుంతీ మహామాత కర్ణుడి గురించి ఎంత బాధపడిందో ధర్మరాజుకి ఏం తెలుసు? ధర్మరాజు ఆ సందర్భంలో కుంతితో అంటాడు, భవత్యా గూఢా మంత్రత్వాత్ పీడితోస్మిత్యువాచతాం శశాపచ మహాతేజాః సర్వలోకేషు చ స్త్రీయాః నగుహ్యాం ధారయిష్యన్ తిచ్చతి దుఃఖ సమన్వితః.
నగుహ్యాం ధారయిష్యానని సర్వలోకేషు చ స్త్రీయాః అంటాడు. కుంతీదేవిని ఉద్దేశిస్తూ, అమ్మా, నువ్వు దాచిపెట్టినటువంటి ఈ రహస్యం ఎంత అనర్థం తెచ్చిపెట్టిందో తెలుసా? ఇంత అనర్థం ఒక స్త్రీవైనటువంటి నీ వల్ల జరిగింది కాబట్టి ఇక ముందు స్త్రీ జాతి అంతా కూడా రహస్యం దాచలేనటువంటి శక్తిహీనులు కావాలని శపిస్తున్నాను అంటాడు. తిక్కన గారు తెలుగులోకి ఈ శ్లోకాన్ని అనువదిస్తూ ఒక తేటగీతి పద్యంలో చెప్తారు. అంగజానమ్ములకు రహస్య రక్షణమునందలి శక్తి మనంబులందు కలగకుండెడి మెల్ల లోకములన అని శపించే ఆ ధర్మదేవత ప్రియసుతుండు. అయితే ఆ శాపం కూడా ఒకందుకు మంచిదేనండి. రహస్యాలు, అందున యుద్ధ ప్రేరణకి వినాశనానికి కారణమైనటువంటి రహస్యాలు దాచకపోవడమే మంచిది. కుంతీమాత కూడా రహస్యాన్ని దాచి ఉంచకపోతే అసలు మహాభారత సంగ్రామమే జరిగి ఉండేది కాదేమో. ఉత్తపుణ్యానికి కాలు దువ్వి మొదలుపెట్టేటటువంటి యుద్ధాలు స్త్రీజాతి మాత్రమే ఆపగలదు. స్త్రీలు మాత్రమే కుండబద్దలుగొట్టినట్టు నిజాలు చెప్పడం ద్వారా, రహస్యాలను బయట పెట్టడం ద్వారా యుద్ధాలను స్త్రీలే అంతం చేయగలరు అనేక సందర్భాలలో అనేటటువంటి ఈ ప్రతిపాదన దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశీలరా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.